Welcome to Star nine News.
కోట మండలం సూరిశెట్టిపాలెంలోని కామాక్షి సమేత మహాలింగేశ్వర స్వామి దేవాలయం వద్ద మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ధర్మకర్తల ఆధ్వర్యంలో ఎద్దుల బండ్లు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పాలగాటి భాస్కర్ రెడ్డి, జితేందర్ రెడ్డి చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. ఎడ్లబండి కోట మండలంలో మొట్టమొదట ఎడ్లబండి పోటీలు నిర్వహించడంతో మండలంలోని ప్రజలు పోటీలు వీక్షించేందుకు ఉత్సాహంతో పాల్గొన్నారు. గూడూరు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించిన ఈ ఎడ్లబండి పోటీలకు కోట, వాకాడు, చిట్టమూరు మండలాలకు చెందిన పోటీదారులు పాల్గొన్నారు. ఈ పోటీల నిర్వహణ సమయంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో కూడా sub inspector Pavan Kumar police బందోబస్తు ఏర్పాటు చేసి ఇటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సహకరించారు.
లైన్ దాటాలి, టైర్లు వెనకాల లైన్ దాటాలి.
ఆ దాటాలి, లైన్ దాటాలి. వస్తా మళ్ళీ మళ్ళీ వస్తా ఉన్నాయి చూడండి, వస్తా చూడండి అందరూ.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఒరే అన్న అన్నా అన్నా అన్నా
ఈ రమణయ్య గారు బాలరెడ్డిపాలెం వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి.
అన్నా రో బయట అన్నా అన్నా బయట అన్నా అన్నా బయట అన్నా ప్రభా.
ఆహా! కేక! రెండో జత బట్టా కాటయ్య గారు, కల్లూరు కొత్తపాలెం గ్రామం, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మధ్య మధ్యలో పాటలు వేయాలి.
ఎన్ని రౌండ్లా?
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పదిహేను నిమిషాలు తిరగాల.
ఈ రమణయ్య గారు బాలరెడ్డిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
ఊరి ఆయన రమ్మనరా.
రెండో జత వారు బయలుదేరి రావాలా? బట్టా కాటయ్య గారు కల్లూరు కొత్తపాలెం వారు బయలుదేరి రావాలి. మీరు గిత్తలతో మీరు అవుటర్ ఎవరు రావద్దు. మీరు యూనిఫామ్ లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి డైరెక్షన్ ఏమొద్దు, మీరు ఊరికే ఉండండి. పదిహేను నిమిషాలకి ఎన్ని తిరుగుతా? నిన్న రౌండ్ చేశాను నేను. రావాలి రావాలి.
అందరూ చప్పట్లు కొట్టండి. ఓట్ల కూడా ఉత్సాహం వస్తుంది.
కేకలు రావాలా జనాల్లో, విధుల్లో కేకలు వేయాలా?
చప్పట్లు కేకలు కొట్టాయి గారు పరిగిస్తారు.
ఆహా! జనాలు చప్పగా ఉన్నారు, కేకలు వేయాలా?
చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు
విధుల్లో కేకలు.
ఎంకరేజ్మెంట్ బాగుంటారు.
ఆహా! బసవా! రెండో కాడి బయలుదేరి రావాలా? బట్టా కాటయ్య గారు, కల్లూరు కొత్తపల్లి, వాకాడు మండలం, తిరుపతి జిల్లా వారు బయలుదేరి రావాలి.
హలో, చప్పట్లు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అందరూ చేతి ఓటుకి ఉత్సాహం వస్తారు. రైతులు చాలా మంచి వస్తాయి కదా. మనుషులు ఎలాగ ఉంటాయి అలాగే ఉంటాయి, ఓట్లు కూడా ఉత్సాహంగా ఉంటాయి.